Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, ఏవైనా సరే, ప్రాబ్లమ్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అయినా సరే, ఎటువంటి సిచ్యువేషన్ అయినా నేను చెప్తానండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు మెసేజెస్ రిప్లై ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమిటో రొమాన్స్ ఏంజల్స్ నుంచి క్లారిఫికేషన్స్ తీస్తూ చెప్పుకుందాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ ఎందుకు మెసేజెస్ ఇవ్వట్లేదు, కాల్స్ చేయట్లేదు చెప్పండి universe. Gratitude gratitude gratitude. Clarity ఇవ్వండి universe. Gratitude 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 gratitude. ఇంకా చూడండి వాళ్ళు ఎందుకు చూడండి, engagement. Your love life is ascending to a higher level to of commitment. ఎందుకంటే మీరు ఈ ఈ వాళ్ళు ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. టెస్టింగ్ ఏ విధంగా అంటే, ఈ మెసేజెస్ కాల్స్ కానీ చెయ్యకపోతే మీ పేషెన్స్ని టెస్టింగ్ చేస్తూ వాళ్ళు మీరు అసలు వాళ్ళ లైఫ్లో ఉంటారా ఉండరా అనే ఉద్దేశంతోనేంటంటే నెక్స్ట్ స్టెప్కి తీసుకొని వెళ్ళాలా వద్దా అనే ఉద్దేశంతో మీరు మాట్లాడే కోపపు మాటలైనా ఏవైనా సరే చూసుకొని అందు గురించి మెసేజెస్ కానీ కాల్స్ కానీ ఏమీ కూడా చెయ్యట్లేదు అని చెప్తున్నారు ఇక్కడ.
Reconciliation. Someone from your past is returning to your life. కొంతమంది అంటే ఎవరైనా జడ్జిమెంట్స్, లీగల్ ఇష్యూస్ ఏవైనా అయితే వాళ్ళు ఏమైనా మీ లైఫ్లోనికి రావచ్చునేమో అనే ఉద్దేశంతో కూడా కొంతమంది మీకు మెసేజెస్, కాల్స్ కానీ చెయ్యట్లేదు అని అనుకుంటున్నారు. Make the efforts. మీరు ఏమైనా ఎఫర్ట్స్ పెడతారా లేదా వాళ్ళ మీద? వాళ్ళే కానీ కేవలం వాళ్ళొక్కరే లవ్ చేస్తున్నారా లేదు అంటే ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఎదుర్కొని మీరు ఏమైనా పెడతారా లేదా వాళ్ళ మీద అనే ఉద్దేశంతో ఇలా చేశారు. Keep an open mind. Next ఏంటంటే మీరు మీ యొక్క మనస్తత్వాన్ని ఓపెన్ చేసి వాళ్ళకి అడుగుతారు ఏంటా అనే ఉద్దేశంతో అడుగుతారా లేదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీద ఏమైనా డౌట్ఫుల్ అనుమానాలు ఏమైనా ఉన్నాయేమో అనే ఉద్దేశంతో ఈ మెసేజెస్ని కానీ కాల్స్ని కానీ ఆపేరు అనే చెప్తున్నారు. పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళు గత మీకంటే ముందు ఎవరైతే వాళ్ళు లైఫ్లో ఉన్నారో ఆ రిలేషన్షిప్లోనికి వాళ్ళు వెళ్ళారు అని చెప్తున్నారు. Very soon clearly decide what you want so that it comes to you now. Clearly decide. మీరు ఇప్పుడైతే క్లియర్గా డిసైడ్ చేసుకొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఈ ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఎదుర్కొని వాళ్ళతో ఉంటారా లేదా, ఇది టైం పాసా జెన్యూనా అనేది వాళ్ళు తెలుసుకునే ఉద్దేశంతో ఈ యాక్టింగ్ అనేది వాళ్ళు చేస్తున్నారు. Getting to know each other. ఆ తర్వాత మీ ఇద్దరు కూడా ఈ ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఎవరైతే మీ పర్సన్స్ మెసేజెస్, కాల్స్ కానీ చేయకుండా ఉన్నారో ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఎవరైతే ఎదుర్కొని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తారో అదే రియూనియన్గా వస్తుంది అని అయితే చెప్తున్నారు. Release your లై ex. The time has come to clear your energy. మీరు ప్రజెంట్ అయితే మీ పర్సన్ తాలూకా ఆలోచనలన్నీ సైడ్కి పెట్టి నెగిటివ్ థాట్స్లో లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో, మీరు కరెక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో వీళ్ళు పెట్టారు. Someone is wearing a false self mask in this relationship. కొంతమంది అంట ఈ రిలేషన్షిప్లోనే అంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఒకటి, చేసే పని ఒకటి అనే ఉద్దేశంతో ఉన్నారు. ఆ విషయాల్ని బయట పెట్టడానికి ఏంటంటే ఇలా చేశారు అని చెప్తున్నారు. Allow your heart and soul to sing with joy.
ఇప్పుడు చెప్పండి యూనివర్స్, ఎంగేజ్మెంట్ అని ఎందుకు అన్నారు? ఎంగేజ్మెంట్ అని ఎందుకు అన్నారు? రీకన్సిలేషన్ అని ఎందుకు అన్నారు? ఈరోజు ఏంటోనండి వరల్డ్ కార్డే వస్తుంది. మేక్ the effort అని ఎందుకన్నారు? కీప్ యాన్ అదర్ మైండ్ అని ఎందుకన్నారు? పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అని ఎందుకన్నారు? పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అని ఎందుకన్నారు? వెరీ సూన్ అని ఎందుకన్నారు? Getting to know each other అని ఎందుకన్నారు? Getting to know each other అని ఎందుకన్నారు? రిలీజ్ your X అని ఎందుకన్నారు? డిసెప్షన్ అని ఎందుకన్నారు? ప్యాషన్ అని ఎందుకన్నారు? చూడండి, ఎంగేజ్మెంట్ మీరే వాళ్ళ ప్రపంచం అండి. మీ పర్సన్ యొక్క ప్రపంచం మీరేను. అందుకే ఈ రిలేషన్షిప్గా లో మెసేజెస్, కాల్స్ కానీ చేస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని మీ యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని ముందుకు ప్రొసీడ్ అవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు బీ కేర్ఫుల్గా ఉండండి అని అయితే చెప్తున్నారు ఏంజల్స్ మాత్రం. నెక్స్ట్ ఏంటంటే రీకన్సిలేషన్. వాళ్ళు ప్రజెంట్ అక్కడ రీకన్సిలేషన్ మీకు ఇవ్వాలి, నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఉండే సిచ్యువేషన్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్టక్డ్ పొజిషన్, అంటే వాళ్ళ పరిస్థితులు అనేవి సరిగ్గా లేవు అనే ఉద్దేశంతో ఇక్కడ చెప్తున్నారు. Make the efforts. మిమ్మల్ని మీరు వాళ్ళ పట్ల మీరు కొంతమంది స్పైయింగ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ ఆన్లైన్లో అవ్వచ్చు, ఆఫ్లైన్లో అవ్వచ్చు. వాళ్ళు లాస్ట్ సీన్స్ ఆఫ్ చేశారని కానీ, లేదు అంటే వాళ్ళు ప్రొఫైల్స్ చూడట్లేదని కానీ మీరు చేయొద్దు. మిమ్మల్ని ప్రతి సిచ్యువేషన్లో కూడా వాళ్ళ అబ్జర్వేషన్లో పెట్టారు.
Keep an open mind. మీరు మీ మనసును తెరుచుకోండి. మీ మనసును తెరుచుకోండి. పేషెన్స్‌గా ఉండండి. మీ ఓపికకు పరీక్ష పెట్టినట్లుగా మీరెంత ఓపికగా ఉంటే ఇందులో మీరు అంతగా విజయాన్ని సాధిస్తారు అని చెప్తున్నారు. పాస్ట్ లైఫ్ రిలేషన్‌షిప్, కొంతమంది గత గత రిలేషన్‌షిప్స్, కొంతమంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నా, లేదు అంటే లీగల్ అయినా సరే, గత గత లైఫ్‌లో ఉండే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళ కోసం దారిని వెతుక్కుంటూ వెళ్ళారు అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. Very soon clearly decide what you want so that it comes to you now. అంటే ఎక్కువగా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. కానీ కొన్నాళ్ళు ఓపిక పట్టాలి అనే ఉద్దేశంతోనే మీ నుంచి బయటికి వెళ్ళారు. అందుకే మెసేజెస్ కానీ కాల్స్ కానీ చెయ్యలేకపోతున్నారు. Getting to know each other. ఇద్దరు కూడా ఒకరికొకరు కలవాలి అనుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ చాలా సాడ్ సిచ్యువేషన్లో అయ్యారు. హ్యాపీగా ఉండాలి, గిఫ్ట్స్ ఇచ్చుకోవాలి, జాయ్ చేయాలి అని అనుకుంటున్నారు. Release your ex. మీ యొక్క ఎక్స్ని మీరు విడిచిపెట్టండి. మీ గతాన్ని మీరు విడిచిపెట్టండి. మీ బాధలన్నింటినీ వదిలిపెట్టండి. అప్పుడు ఇతను అందుకే వెయిటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని ఉంచి వెళ్ళారు అని చెప్తున్నారు. Deception. Someone is wearing a false self mask in this relationship. అంటే కొంతమంది ఎవరైతే మాస్క్ కొంతమంది మాస్క్స్ వేసుకొని ఈ రిలేషన్షిప్లో ఉన్నారు.
జై శ్రీరామ్.
మీ వీళ్ళిద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. ఆ మాస్కు బయటకు తీయడానికి మీరు ఫిజికల్ అట్రాక్షన్ గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళారా, మనీ పరంగా వెళ్ళారా, దేని పరంగా వెళ్ళారు అనే ఉద్దేశాన్ని వీళ్ళు ఇది చేసే వీళ్ళు మీ పర్సన్స్ ఏమొచ్చి ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని టెస్టింగ్ చేశారు. Allow your heart and soul to sing with joy. మీతో ఉంటే వాళ్ళకి ప్రతి పార్ట్లో కూడా హ్యాపీ మూమెంట్ కానీ సాడ్ మూమెంట్ కానీ ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది, ట్రెడిషన్గా ఉంటుంది. మీతో ఉంటే జెన్యూన్గా ఉంటుంది. చాలా ట్రాప్డ్ పొజిషన్లో కూడా కొంతమంది ఉన్నారు. ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్స్ వాళ్ళు అక్కడ ట్రాప్డ్ పొజిషన్లో ఉన్నారు. ఒక డామినేటెడ్ లేడీ ట్రాప్ చేసి ఉన్నారు అని ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారు.